Good morning all. మనకిప్పుడు సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్న గ్రామర్ పార్ట్ సిరీస్ అయితే చేస్తున్నాం కదా, టెట్కి మరియు డిఎస్సికి యూజ్ అయ్యేలాగా. ఈరోజు వచ్చేసి సందులు స్టార్ట్ చేశాను. సందుల్లో మనకు రెండు రకాలు ఉన్నాయి, సంస్కృత సందులు మరియు తెలుగు సందులు. ఇప్పుడు మనం సంస్కృత సందుల గురించి మాట్లాడుకుందాం. అసలు సంస్కృత సందులు అంటే ఏంటంటే, సంస్కృత లక్షణాల చేత లేదా సూత్రాల చేత వచ్చే సందులను సంస్కృత సందులు అంటారు. ఈ సంస్కృత సందుల్లో మళ్ళీ రెండు రక రకాలు, అచ్ సందులు, హల్ సందులు. అచ్ సందులు వచ్చేసి సవర్ణ దీర్ఘ సంధి, గుణ సంధి, వృద్ధి సంధి, యణాదేశ సంధి. హల్ సందులు వచ్చేసి జస్వ సంధి, శ్చుత్వ సంధి, చత్వ సంధి, అనునాసిక సంధి. ఓకేనా? ఏకాదేశ సందులు సవర్ణ దీర్ఘ సంధి, గుణ సంధి, వృద్ధి సంధి. ఆదేశ సంధులు వచ్చేసి మనకి యణాదేశ సంధి మాత్రమే ఉంది. ఫస్ట్ వచ్చేసి మనం సవర్ణ దీర్ఘ సంధి గురించి చూద్దాం. సవర్ణ దీర్ఘ సంధి అంటే, సవర్ణ దీర్ఘ సంధి యొక్క సూత్రం ఏంటంటే, ఆ ఈ ఊరులకు సవర్ణములైన అచ్చులు పరమైనప్పుడు వాని దీర్ఘములు ఏకాదేశం అవుతాయి. సవర్ణం అనగా ఆ ఈ ఊరులకు హ్రస్వాలైన దీర్ఘాలైన పరమవ్వచ్చు, ఏదైనా పరమవ్వచ్చు అనమాట. ఓకేనా? అంటే ఆకి ఆ కావచ్చు, ఆ కావచ్చు, లేదంటే ఆకి ఆ కావచ్చు, ఆ కావచ్చు, లేదంటే ఈ ఈకి ఈ కావచ్చు, ఈ కావచ్చు, రెండో ఈ, ఊకి ఊ కావచ్చు, ఊ కావచ్చు. ఓకేనా? ఈ విధంగా సవర్ణములైన అచ్చుల పరమైనప్పుడు వాని దీర్ఘాలు ఏకాదశం అవుతాయి. ఆకి ఆ పరమైన, ఇప్పుడు ఉంది కదా, ఆకి ఆ పరమైన, ఆకి ఆ పరమైన కూడా ఆ వస్తుంది. ఆకి ఆ పరమైన, ఆ పరమైన ఆ వస్తుంది. ఈకి ఈ పరమైన, రెండో ఈ పరమైన ఈ దీర్ఘం వస్తుంది. ఇప్పుడు మనం సవర్ణ దీర్ఘ సంధికి ఎగ్జాంపుల్స్ కన్నా చూసుకున్నట్లయితే శివాలయం, వా ఆ ఉంది కదా, రెండో ఆ, శివ, శివ ప్లస్ ఆలయం. శివ్, దీని యొక్క ఫార్ములా ఎలా అంటే, సూత్రం ఎలా మనం విడదీసుకోవచ్చు అంటే, శివ్ ప్లస్ ఆ ప్లస్ ఆ ప్లస్ లయం, శివ్ ప్లస్ ఆ ప్లస్ లయం, శివాలయం. ఓకేనా? ఇక్కడ ఇచ్చారు చూడండి, ఆ లేదా ఆ ప్లస్ ఆ లేదా ఆ is equal to ఆ దీర్ఘం. ఈకి రెండో ఈ లేదా ఈకి రెండో ఈ పరమైనప్పుడు ఈ దీర్ఘం వస్తుంది. ఓకేనా? కంపల్సరీ దీర్ఘం అనేది రావాలి సవర్ణ దీర్ఘ సంధిలో. విద్యాభ్యాసం, విద్య ప్లస్ అభ్యాసం. ఇందులో మనకి దీర్ఘం, విద్యకి మామూలుగా దీర్ఘం కొన్ని చోట్ల దీర్ఘం ఉండదు. ఇక్కడ ఎందుకు దీర్ఘం ఉందంటే, స్త్రీలింగ సంస్కృత సవర్ణ దీర్ఘ సంధిలో లేదంటే సంస్కృత సంధుల్లో స్త్రీలింగాలకి దీర్ఘం ఉండాలి. ఓకేనా? విద్య ప్లస్ అభ్యాసం, విద్యాభ్యాసం. లతాం లతాంతము, లత ప్లస్ అంతము, లతాంతము. లత అనేది స్త్రీలింగమే కదా, అందుకే దీర్ఘం ఉంది, దీనికి కూడా గుర్తుంచుకోండి. లత అని రాస్తే మాత్రం తప్పు అవుతుంది, లతా రాయాలి.
స్త్రీలింగాలన్నిటికీ మనకి దీర్ఘం అయితే ఉండాలి సంస్కృత పదాల్లో. గౌరీష, గౌరీ ప్లస్ ఈష, గౌరీ అనేది కూడా స్త్రీలింగమే కాబట్టి ఇక్కడ దీర్ఘం ఇచ్చారు మనకి. ఓకేనా? ఇక్కడ ఒక నోట్ లాగా ఇచ్చారు, సంస్కృత సందుల్లో స్త్రీలింగ పదాలకు దీర్ఘాలుగా విభజించాలి. ఆల్రెడీ మీకు నేను చెప్పాను కదా, సంస్కృత సందుల్లో స్త్రీలింగాలను దీర్ఘాలుగా విభజించాలి. మహా ప్లస్ ఆత్మ, మహాత్మా, హాకి కూడా దీర్ఘం ఉండాలి. మహా అనేది కూడా స్త్రీలింగం కిందనే వస్తుంది. ఇంకొక నోట్ ఏమి ఇచ్చారంటే హకారాన్ని కూడా సంస్కృతంలో దీర్ఘంగానే రాయాలి. ఇక్కడ హా ఉంది కదా, సారీ హా స్త్రీలింగం కాదు, మహాలక్ష్మి అలా వస్తే మాత్రం హాకి దీర్ఘం రాయాలి, అప్పుడు అది స్త్రీలింగం వస్తుంది. ఓకేనా? మహాత్మా అన్న దగ్గర హకారానికి కూడా సంస్కృతంలో మనం దీర్ఘంగానే రాయాలి, గుర్తుంచుకోండి. స్త్రీలింగానికి మరియు హకారానికి దీర్ఘం రాయాలన్నమాట సంస్కృత సందులో. ఓకేనా? ఇంకా కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. మునీంద్రుడు, ముని ప్లస్ ఇంద్రుడు. ఇక్కడ మనకి ఈ ముని అనేది ముని నీ అనేది దీర్ఘం ఉన్నా కూడా మనం విడదీసేటప్పుడు దీర్ఘం ఎందుకు రాయలేదంటే అది స్త్రీలింగం కాదు మరియు హకారం కాదు కాబట్టి మనం దీర్ఘం అనేది ఇక్కడ రాయలేదు. ఓకేనా? భానూదయం, భాను ప్లస్ ఉదయం. మాతృణం, మాతృ ప్లస్ రుణం. శ్రేష్టాయుధం, శ్రేష్ట ప్లస్ ఆయుధం. ఇక్కడ దీర్ఘం ఉంది కదా, శౌర్యాది, శౌర్య ప్లస్ ఆది. పితృ ప్లస్ రుణం, పితృణం. రు రు, ఇక్కడ ఈ ఈ, ఉ ఊ, రు రు, ట ఆ ఆ ఆ ఆ. ఇక్కడ ఆ వచ్చింది, ఇక్కడ రెండో ఆ వచ్చింది. ఇట్లా ఇట్లా ఉంటే మాత్రం ఆ ఈ ఊరులకు అవే అచ్చుల పరమైన వాని దీర్ఘములు ఏకాదేశమవును. దీని సూత్రం అర్థం తెలుసు కదా మీకు. నిజాశ్రయం, నిజ ఇక్కడ ఆ ఆ ఆ ఈ ఊరులకు అంటే ఆకి ఆ, ఈకి ఈ, ఊకి ఊ, రూకి రు పరమైనప్పుడు వాని దీర్ఘములు ఏకాదేశం మగును, దీర్ఘం అనేది వస్తుంది. ముఖార విందం, ముఖ ప్లస్ అరవిందం, ఆ ఇక్కడ ఆ, ఇక్కడ ఏమింది ఆ ఆ వచ్చింది కదా, సో సవర్ణ దీర్ఘ సంధి. ధర్మాధర్మాలు, ధర్మ ప్లస్ అధర్మాలు, ఇక్కడ కూడా ఆ ఆ పరమైంది, దీర్ఘమైంది. ధర్మార్జునులు, ధర్మ ప్లస్ అర్జునులు. భయాందోళనలు, భయాందోళనలు, భయ ప్లస్ ఆందోళనలు. న్యాయ న్యాయ, న్యాయ ప్లస్ అన్యాయ, యా యా. ఓకేనా? విమానాశ్రయం, విమాన ప్లస్ ఆశ్రయం. గుర్తుంచుకోండి, ఆకి ఆపరమైన, ఆకి ఆపరమైన ఆ రావాలి, రెండో ఆ రావాలి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఈకి ఈ పరమైన, ఈకి రెండో ఈ పరమైన కూడా ఈ రావాలి, దీర్ఘం రావాలి. ఆ ఈ ఊరులకు అవే అచ్చుల పరమైన వాని దీర్ఘములు ఏకాదేశ మగును. ఫార్ములా గుర్తుంచుకోండి. ఓకేనా?
నెక్స్ట్ మనకి గుణసంధి. అకారమునికి ఈ ఊరులు పరమైన క్రమంగా ఏవో అర్లు అనే గుణాలు వచ్చును, ఏకాదేశంగా వస్తాయి. ఏవో అర్లు అనేవి గుణాలు ఇక్కడ. ఓకేనా? ఆ ఆకి ఈ ఈ పరమైతే ఏ, ఆ ఆకి ఉ పరమైతే ఓ, ఆ ఆకి రు రు పరమైతే అర్. ఓకేనా? ఇతర ప్లస్ ఇతర ఇతరేతర. ఇతర అనేది సంస్కృత పదం, అందు అందుకని ఇది కావున ఇది ఆమ్రేడిత సంధి కాదు. మామూలుగా ఇతర ఇతర ఇట్లాంటి ఇట్లాంటి పదాలు ఆమ్రేడిత సంధులు అవుతాయి. కాకపోతే ఇది తెలుగు సంధి కాదు, సంస్కృత సంధి కాబట్టి సంస్కృత పదం ఇది. ఇతరితర అనేది సంస్కృత పదం కావున ఆమ్రేడిత సంధి అయ్యేదానికి ఛాన్స్ లేదు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి పరమ ప్లస్ ఈశ్వరుడు, పరమేశ్వరుడు. మనకి ఏ అనేది వస్తుంది చూడండి, రాజేంద్రుడు, ఏ ఓ అర్ ఇట్లాంటివి వస్తే మాత్రం గుణసంధి. ఏ ఏంద్రుడు, పరమేశ్వరుడు, వసంత్ ఓ, ఇక్కడ ఓ వచ్చింది, ఓ గంగో ఓ మహో ఓ ఏ, ఇక్కడ ఏ పరమేశ్వరుడు ఏ ఇతరే ఇతరేతర. ఓకేనా? ఇలా వస్తాయన్నమాట మన గుణసంధిలో. ఇతర ప్లస్ ఇతర ఇతరేతర, పరమ ప్లస్ ఈశ్వరుడు పరమేశ్వరుడు, రాజా ప్లస్ ఇంద్రుడు రాజేంద్రుడు, వసంత ప్లస్ ఉత్సవం వసంతోత్సవం ఓ, గంగా ప్లస్ ఉదకం గంగోదకం ఓ, మహా ప్లస్ ఉన్నత మహోన్నత ఇది కూడా ఓ. ఓకేనా? ఏ ఓ ఆర్లు రావాలి వీటికి. దేవ ప్లస్ ఋషి దేవర్షి, ర్ ర్ వచ్చింది కదా. దశ ప్లస్ ఇంద్రియాలు దశేంద్రియాలు ఏ, దేవర్ ప్లస్ షి దేవర్షి ర్ వచ్చింది. రాజా ప్లస్ ఋషి రాజర్షి, ఇక్కడ ర్ ఏ ఓ అర్. వాటిని విడదీసేటప్పుడు ఏ ఓ అర్లు అనేవి వస్తాయన్నమాట, గుర్తుంచుకోండి. ఓకేనా? మహా ప్లస్ ఋషి మహర్షి, బ్రహ్మ ప్లస్ ఋషి బ్రహ్మర్షి ర్, వసంత ప్లస్ ఋసు ఋతువు వసంత్ వసంత ఋతువు రు, గ్రీష్మ ప్లస్ ఋతువు గ్రీష్మ ఋతువు. ఓకేనా? ఇక్కడ మళ్ళీ ఒకసారి మీరు సూత్రాన్ని చూడండి. మళ్ళొకసారి మనం సూత్రాన్ని చూసుకుందాం. అకారమునకి ఈ ఊరులు పరమైన క్రమంగా ఏవో అర్లు అనే గుణాలు ఏకాదేశంగా వస్తాయి. ఓకేనా? అకారంను అంటే ఆ ఆ ఇక్కడ ఈ పరమ అనేది ఇక్కడ ఆ ఉంది కదా, ఇక్కడ ఏమైంది? ఆకి ఈ పరమైంది. ఇక్కడ ఏమొచ్చింది? ఏ, ఆ పరమే ఏ వచ్చింది. ఓకేనా? రాజా అనేది ఇక్కడ ఆ ఉంది, ఆకి ఈ పరమైంది. ఇక్కడ ఏమొచ్చింది? ఏ వచ్చింది. ఓకేనా? ఆ ఆ కానీ రెండో ఆ కానీ మొదటి ఆ కానీ రెండో ఆ కానీ ఈ ఈలో ఏది పరమైనా ఏ వస్తుంది. ఓకేనా? ఇది అర్థమైంది కదా. ఇప్పుడు మళ్ళీ వసంత చూసుకోండి. ఇక్కడ ఆ, ఇక్కడ ఊ, ఆకి ఊ పరమైంది. ఆకి ఊ కానీ ఊ కానీ పరమైతే ఏమో ఏం రావాలి? ఓ రావాలి. ఇక్కడ ఓ ఎలా వస్తుందో చూద్దాం. వసంతోత్సవం, ఓ వసంతోత్సవం ఓ. ఓకేనా? మళ్ళీ ఇంకొన్ని ఎగ్జాంపుల్స్ కన్నా చూసినట్లయితే దేవ ఆకి రూపరమైంది. రూపరమైనప్పుడు ఏం రావాలి? అర్ర రావాలి. దేవర్షి ర్ వచ్చిందా లేదా? ఓకేనా? ఈ విధంగా మనకి సంస్కృత సందులు మరియు గుణ సందులు అయిపోయినాయి.